ఒక మాట చెప్పమంటారా? మన కుటుంబంలో ఉన్నవాన్ని మార్చుకోవడానికే ఎన్ని తపనలు పడుతున్నామో, అవస్థలు పడుతున్నామో ఇప్పటికే మనకు అర్థమవుతుంది. నీ భర్తను నువ్వు మార్చుకోవడానికి ఎంత కష్టపడుతున్నావో, నీ భార్యను మార్చుకోవడానికి ఎంత కష్టపడుతున్నావో, నీ పిల్లలను మార్చుకోవడానికి నువ్వు ఎంత కష్టపడుతున్నావో, ఎంత ప్రయాసపడుతున్నావో, ఎంత కన్నీరు గారుస్తున్నావో, నీ బంధుమిత్రులు మారలేదని నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో, వాళ్ళు పెడుతున్న టార్చర్ని బట్టి నువ్వు ఎంత ఇబ్బంది కలిగి నీకు ఇబ్బంది కలుగుతుందో ఇప్పటికే మనకు అర్థమవుతుంది. అలాంటిది లోకములో ఉన్నవాడు ఇప్పుడు సంఘములో రావాలి. ఎట్లా రావాలి? ఎలా రావాలి? నేను తీసుకొస్తే రావడం కాదు, దేవుడే నడిపించాలన్నమాట. దేవుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ రెండో ఫ్లోర్లు ఇక్కడ కనుక్కొని ఈ రెండో ఫ్లోర్ ఎక్కి ఈ రూమ్లోకి వచ్చి ఇక్కడ కూర్చొని వాక్యం విని ఆయన మారాలి. అది ఎవరు చేయాలి? దేవుడే చెయ్యాలి. నేను మాత్రం చెయ్యను. ఎందుకు? నాకు సంబంధం లేదు కదా. నన్ను నేనే సరి చేసుకోలేని స్థితిలో ఉన్నాను కదా. ఇక బయట ఏం మారుస్తాను నేను? నా కుటుంబాన్ని ఏం మారుస్తాను నేను? ఆలోచించండి ఒకసారి. అందుకే దేవుడు ఏమంటున్నాడు చూడండి, ఒక మాట చూడండి. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 27వ వచనములో, నా కుమారుడా,
తెలివి పుట్టించు మాటలను
తెలివి పుట్టించు మాటలను
నీవు మీరగోరితివా?
నీవు మీరగోరితివా, ఉపదేశం వినుట ఇక మానుకొనము అంటున్నాడు.
ఉపదేశము వినుట ఇక మానుకొనుము.
ఏం చేయమంటున్నాడు అండి? నీకు సరిచేసే మాటలు నీకు ఒంటికి పట్టట్లేదా? అసలు నువ్వు ఈ బోధలు కూడా వినడము మానేసే. ఎందుకు? నిష్ప్రయోజనం కదా. ఎవరి టైం వేస్ట్? నీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. మళ్ళీ చదవండి. నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలు నీవు మీర గోరితివా, ఉపదేశం వినుట ఇంకా మానేసే నువ్వు. ఎందుకంటే హితబోధ నీకు పడట్లేదు కదా, మంచి మాటలు నీ ఒంటికి పట్టట్లేదు కదా. కాబట్టి నువ్వు ఎలా ఉండాలో అలాగే ఉండు. ఎందుకంటే నిన్ను మార్చుకోవడం నువ్వు ఇష్టపడట్లేదు కదా, నిన్ను నువ్వు సరి చేసుకోవడం నువ్వు ఇష్టపడట్లేదు కదా. ఎన్ని చెప్పినా ఎలా అయిపోయింది పరిస్థితి? నేను మార్చుకొని అయ్యా, నువ్వు ఎన్నైనా చెప్పుకో, నేను ఇంతే, నువ్వు అంతే, నువ్వు అక్కడ నేను ఇక్కడ, ఇదే మన స్థితి మన గతి అనే స్థితిలో ఉన్నది కదా. దేవుడే ఎంత బాధతో చెప్తుండొచ్చు ఈ మాట, ఒకసారి ఆలోచించండి. నిన్ను నువ్వు సరి చేసుకోలేనప్పుడు హితబోధ కూడా వినడం కూడా మానేసాయి, నీకు అవసరం లేదు ఇలాంటి మాటలు.